మనం ఈరోజు చూసుకున్నట్లయితే హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర ఉన్నాం. మనకు తెలిసిందే మైనర్ బాయ్ Ajith case విషయం. గతంలో డిసెంబర్ 2024 15 తారీఖున వాళ్ళ కొడుకుని అజిత్ ఎవరైతే ఉన్నారో అతనిపైన పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగం చేయడం జరిగింది. దానికి సంబంధించిన కేసు హియరింగ్కి ఈరోజు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, బాధితులు వచ్చారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం మరి ఏమన్నారో, కోర్టులో జడ్జి గారు ఏమన్నారో మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఈరోజు కోర్టులో హియరింగ్కి వచ్చారు కదా, లోపల ఏం జరిగింది, వాళ్ళు ఏమన్నారు?
ఇప్పుడైతే హీరింగ్ అయితే వచ్చినాం కానీ బాబు ట్రీట్మెంట్ గురించే మాట్లాడారు జడ్జి గారు. ఫస్ట్ బాబుది ట్రీట్మెంట్ మంచిగా చేయించుకున్న తర్వాత ఈ పోలీసు వాళ్ళది ఏదైతే ఉందో అది మొత్తం ఆయన చూసుకుంటాను. ఫస్ట్ అయితే బాబుకి ఆరోగ్యం మంచిగా చేపించమని అన్నారు అన్న.
మరి ఆరోగ్యం మంచిగా చెప్పాలంటే మీ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయా లేవని అన్నారు?
అవునన్న, డబ్బులు అయితే లేవు ప్రజెంటు. లయన్స్ క్లబ్ వాళ్ళకి సార్ వాళ్ళు లెటర్ రాస్తా అన్నారు అన్న.
ఫార్వర్డ్గా మరి వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇంకా ఏమన్నా కోర్టులో హీరింగ్ కేసు ఎప్పుడు అన్నారు? మరి ఇన్ఫర్మేషన్
వచ్చే నెల 21వ తారీఖు అన్నారన్న హీరింగ్ అయితే.
ఇంకేమైనా ఫామ్స్ కూడా అలాంటి ఏమైనా సబ్మిషన్ చేయమని చెప్పారా లేకపోతే?
ఇంక ఇప్పుడైతే ఏం చెప్పలేదు. బిల్స్ అడిగారు, ఎంత అయింది ఏంటి ఇప్పటి వరకు అని అడిగితే మేము చెప్పాము, ఇప్పటి వరకు అయితే 15-18 లక్షలు అయింది సార్ అని చెప్పేసి అన్నాము. అదే
ఇప్పుడు బాబు పరిస్థితి ఎలా ఉంది మరి?
బాబు మంచిగా ఉన్నాడన్న, నడుస్తున్నాడు, చూడొచ్చు మీరు కూడా.
సో ఫర్దర్గా నెక్స్ట్ మంత్ 21కి కేసు ఉంది, అప్పటి వరకు ట్రీట్మెంట్ చేపించమని చెప్పారు.
హీరింగ్ అవునన్న.
అలాగే ఇప్పుడు కేసు టేకప్ చేస్తున్న అడ్వకేట్ రామచల్ల గారిని కూడా అడిగి తెలుసుకుందాం, మరి కేసు ఎంతవరకు వెళ్ళింది, ఏ స్టేజ్లో ఉందని సార్తో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, కేసు ఎక్కడి వరకు వెళ్ళింది, మన మైనర్ బాయ్ Ajith case ఏ స్టేజ్లో ఉంది?
అంటే ఇప్పుడైతే జడ్జి గారు is very particular about health condition బాబుది. మనం ఇంతకుముందు కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి రాయడం జరిగింది. దాని నుంచి నిమ్స్లో ట్రీట్మెంట్కి ఏదైతే అమౌంట్ అవసరం ఉందో ఈ అమౌంట్ కోసం జడ్జి గారి నుంచి మనకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు ఫర్దర్గా ఇంకా కొన్ని టెస్ట్లు అవి చేయాలి. They need some financial aid. ఎందుకంటే ఫైనాన్షియల్గా పేరెంట్స్ ఈ కోర్టుల చుట్టూ వీటి చుట్టూ తిరిగి అలసిపోయారు వాళ్ళు. వాళ్ళకి ఫైనాన్షియల్గా ఎలాంటి సపోర్ట్ లేదు కనుక సపోర్ట్ వైజ్గా కూడా గవర్నమెంట్ డైరెక్ట్ చేయమన్నాం. సో జడ్జి గారు ఏమన్నారంటే గవర్నమెంట్ కాకుండా any sort of NGOs that can come forward వీళ్ళకి హెల్ప్ చేయడానికి అలాంటివి ఏమైనా ఉంటే చెప్పమని అడగడం జరిగింది. సో టైం కూడా ఇచ్చారు, యాక్చువల్గా ఒక 1 అవర్ టైం ఇచ్చి, సో ఈ side you can come back. So మనం ఏం చేసామంటే లయన్స్ క్లబ్లో విజయలక్ష్మి గారు అని ఉన్నారు, లయన్ విజయలక్ష్మి, డాక్టర్ విజయలక్ష్మి గారు అని, ఆవిడతో మాట్లాడడం జరిగింది. అండ్ లయన్స్ క్లబ్ నుంచి వీలైన ఏదైనా ఫైనాన్షియల్ ఎయిడ్ ఇప్పుడు ఈ మెడికల్ ట్రీట్మెంట్కి పిల్లడు ట్రీట్మెంట్ కోసం ఫైనాన్షియల్ ఎయిడ్ ఏదైనా ప్రొవైడ్ చేయడం గురించి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేడం పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. So she is going to put forward. So hoping ఒకసారి మనకి ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత మనం ఆ లయన్స్ క్లబ్కి తీసుకెళ్ళి వీలైన సపోర్ట్ తీసుకుంది ట్రై చేస్తాం.
అంటే గతంలో వాళ్ళకి జరిగిన మెడికల్ అవన్నీ క్లెయిమ్స్ కానీ అవి ఎలా చేయొచ్చా లేకపోతే ఎట్లా అంటున్నారు?
అంటే see, this is not a regular process. ఇప్పుడు ఒక ఎన్జిఓ నుంచి వాళ్ళు సపోర్ట్ చేసినప్పుడు మన దగ్గర ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో, వాళ్ళు ఇంతకుముందు పెట్టుకున్నారో, అప్పు చేసి తెచ్చిన డబ్బులు అవి ఇవి ఉన్నాయి వాళ్ళు ట్రీట్మెంట్కి, ఈ డబ్బుల్ని వాళ్ళకి ఎంతవరకు వాళ్ళు కంపన్సేట్ చేయగలరు అన్నది మనం we will put forward request. So వాళ్ళు they decide depending on the value, bills ఏవైతే ఉన్నాయో, మనం ఆయన ట్రీట్మెంటు, ఇప్పుడు నిమ్స్లో రిపోర్ట్ ఉన్నది, గాంధీలో రిపోర్ట్ ఉన్నది. సో దీని బేసిస్లో ఏదైతే ఎక్స్పెన్సెస్ ఇంకర్ అయినాయో వాళ్ళకి, దేనికైతే వాళ్ళు డబ్బులు బయట నుంచి తెచ్చారో ఆ వాటికి మనం కంపన్సేషన్ అడుగుతాం.
ఓకే, వీళ్ళకి బాధితులకి ఎప్పటివరకు న్యాయం జరుగుతుంది అనుకోవచ్చు మనం?
అంటే న్యాయం అన్నది రెండు రకాలు దీంట్లో. ఓకే, ఇప్పుడు జడ్జి గారు కూడా he was very particular about his health condition. ఎందుకంటే ఇంకా మైనర్, మొన్న మొన్ననే మైనారిటీ తీరింది, మేజర్ అయ్యాడు. So his health condition is equally important. ఇప్పుడు యాజ్ అన్ అడ్వకేట్గా నన్ను అడిగినా సరే, for me first priority is the kid to be recovered. ఎందుకంటే ఇంకా చాలా లైఫ్ ఉంది, ఇంకో 60 సంవత్సరాల జీవితం ఉంది. సో దానికోసం ప్రయారిటీలు ఇవ్వడం జరిగింది. రెండోది, ఏదైతే పోలీసు దీంట్లో వీళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించారో దీని మీద కూడా there will be an enquiry. ఎందుకంటే ఇప్పటికప్పుడే ఇది ఒక స్టేజ్ క్లియర్ అయ్యి బాబుకి ఇమీడియట్గా, ఎందుకంటే he need to go through some particular test ఇమీడియట్గా. ఈ టెస్ట్లు అయ్యి ఇదంతా అయిన తర్వాత then he will look into the matter. Maybe we're looking at next 1 to 2 months to be very precise. ఒక వర్డ్లో చెప్పాలంటే ఒక 2-3 నెలలు పడుతుంది ఇది మొత్తం కంక్లూడ్ అయ్యేటందుకు.
నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు ఉందని చెప్పారు?
నెక్స్ట్ 4 వీక్స్లో అని చెప్పారు. ఎస్.
Thank you. చూసారు కదండి, మన మైనర్ బాయ్ Ajith case ఇలా నడుస్తుంది. నెక్స్ట్ హియరింగ్ వచ్చేసి నెక్స్ట్ మంత్లో 21st ఉందని చెప్పారు. ఆ బాబుకి ఎలా అయినా న్యాయం జరుగుతుందని అడ్వకేట్ గారు మాట్లాడడం జరిగింది. Thank you. Over to the studios.